Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే, అలాగే subscribe చేసుకోకుండా వీడియోని చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరైతే ఒక లైక్ ఇవ్వడానికైతే కొంచెం <laughs> చూడండి అనమాట. అంటే లైక్ ఇవ్వడానికైతే ట్రై చేయండి, ఓకేనా? వాళ్ళని కిరితనం ఎందుకు నువ్వు? అన్నయ్య ఏడు పోయిండు? అన్నయ్య, అన్నయ్య ఏడు? అన్నయ్య, అన్నయ్య ఏడు? అన్నయ్య. ఈరోజు సిద్ధు అయితే స్కూల్కి వెళ్ళిండు అనమాట. మస్తు ఏడ్చిండు పోతున్నప్పుడు. వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఇక నాకే తీయాలని అనిపించలేదు అనమాట, అందుకే తీయలేదు. స్కూల్కి వెళ్తావా అని అంటే చాలు ఇక ఏడుపు అయితే వచ్చేస్తుంది ఆయనకి. మొన్న కూడా చూసిరు కదా వీడియోలో, స్కూల్కి వెళ్తావంటే ఎలా ఏడుస్తుండో అట్లనే ఏడిసిండు అనమాట. ఈరోజు కూడా వెళ్ళను అనేసి ఏడిసిండు. అయినా కూడా పంపించిన, ఎందుకంటే స్కూల్స్ ఓపెన్ అయ్యి చాలా రోజులు అవుతుంది, ఒక 20 డేస్ అవుతుందన్నమాట. పంపట్లేదు స్కూల్కి. ఈరోజు అయితే వెళ్ళి వాళ్ళ బాబాయ్ అయితే తీసుకొని వెళ్ళిండు స్కూల్ దగ్గరికి. వెళ్ళిండు స్కూల్కి అయితే మస్తు ఏడ్చిండు పోతున్నప్పుడు మాత్రం. ఇంకో గిన్నెలు గిన్నుకుంటే అవన్నీ తోమేసిన అనమాట. ఇంకెందుకంటే బాబుకి లంచ్ టైం అవుతుంది కాబట్టి ఇప్పటి నుంచి తొందర తొందరగా పని చేసుకోవాలి, తొందర తొందరగా ఏదైనా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక కర్రీ అయితే మటన్ వండుతున్నా. బాబుకైతే ఎగ్స్ బాయిల్ చేసి అవి ఫ్రై చేసి అయితే పెడతా బాక్స్లోకి. అన్నం అయితే అవుతుంది, ఇంకా కాలేదు. రైస్ కుక్కర్లోనైతే పెట్టేసుకున్నా. అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు ఈరోజు వెళ్తాడని అనుకోలే బాబు. మా హస్బెండ్ పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నాడు అనమాట రోజు రోజుకి. ఏమోలే అనేసి మార్నింగ్ కూడా నాకేం చెప్పలేదు. షాప్ దగ్గరికి వెళ్ళినాక కాల్ చేసి బాబుని స్కూల్లో జాయిన్ చేద్దాం, రెడీ చేయనేసి చెప్పిండనమాట ఫోన్ చేసి. ఇంకా బాబుని అయితే రెడీ చేసిన మేము. నిద్ర వస్తుందా? హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్. నువ్వు వెళ్ళవా స్కూల్కి? ఎందుకమ్మా? తో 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 తో. గిన్నెలు అయితే అన్నీ అయితే తోమేసిన. ఓన్లీ అవి టిఫిన్ చేసినాయి అనమాట. ఈరోజు టిఫిన్ మాది ఇడ్లీ. బాబు అయితే మంచిగా తిన్నాడు, ఆయనే తిన్నాడు అనమాట, నేను తినిపించలేదు ఈరోజు. మంచిగా తిన్నాడు, ఎందుకో ఏమో మరి. అసలు అంటే తినడు, చేయి పెట్టాడు, అస్సలు చేయి పెట్టాడు. ఒక్కటే ఏళ్ళు పెట్టి చూస్తాడు అనమాట. అందులో ఇట్లా పెట్టి నోట్లో పెట్టుకుంటాడు అంతే, అన్ని ఏళ్ళు పూర్తిగా పెట్టాడు. ఇంకా తిన్నాడు బాబు అయితే మంచిగానే, పాప కూడా తిన్నది. వాళ్ళే తింటారంట, నేను తినిపించొద్దంట. అమ్మా అమ్మా, అన్నయ్యడు అన్నయ్య షో. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి. నేను అలాగే ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వారికి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా బాబుకి అయితే మేము అన్నం, అదే వంట మొత్తం అయిపోయినాక వాళ్ళ డాడీకి బాబుకి బాక్స్ అయితే తీసుకొని వెళ్ళాలి. ఈరోజు మేము ఇద్దరం, రోజు ముగ్గురం వెళ్ళేది అనమాట వాళ్ళ డాడీకి బాక్స్ తీసుకొని. ఈరోజు నేను అమ్ముకుట్టి ఇద్దరమే కదా అమ్ముకుట్టి. కర్రీ అయితే అయిపోయింది. మటన్ కాళ్ళు ఉంటాయి కదా, అవన్నమాట చేసేసిన. ఇందులో కుక్కర్లోనైతే మంచిగా ఉడుకుతుంది అనేసి అందులోనైతే వేసిన. ఇక అన్నం అయితే అయిపోయింది, ఉడికింది. బాబుకి అయితే 11:30కి, 11:45కి అనుకుంటా లంచ్. అందుకనేసి ఎగ్స్ అయితే బాయిల్ చేసి ఎగ్స్ అయితే పెట్టేస్తున్నా. అవి బాయిల్ అయితే ఆయిల్లో కొంచెం ఫ్రై లాగా చేసి రైస్ వేసి ఫ్రై చేద్దాం అనేసి. అట్లా ఆమ్లెట్ వేసి పోసిన దానికంటే బాయిల్ చేసిన ఎగ్స్ అయితే, ఎగ్స్ అలా ఫ్రై చేసి పెడితే బాగుంటుంది కదా అనేసి ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నా. బాబు తినడు బాయిల్ చేసిన ఎగ్ సరిగ్గా. అదే స్కూల్కి వెళ్తే మాత్రం తింటాడు ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళ మిస్ వాళ్ళు కనుక పెడతారు కదా, అక్కడ తినిపిస్తారు కదా, భయపెడతా ఉంటారు కదా, వాళ్ళు పెడితే తింటాడు అనమాట బాబు. అందుకనేసి ఇక ఒక 2 ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నా. బాక్స్ అయితే ఉంది, చిన్న బాక్స్లే అనమాట. బాబు అంత ఏం తినడు కదా, అయ్యో ఈ బాక్స్లోనైతే పెట్టేస్తా బాబుకి. ఇంకా మా హస్బెండ్కి కూడా ఇక కట్టయితే తీసుకొని అయితే వెళ్తా. పాప ఏమో టీవీ చూస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. అమ్మని ఎత్తుకొని పని చేయాలంట నేను, అందుకనేసి ఏడుస్తుంది. వాళ్ళ అన్నయ్య లేడు కదా, అందుకనేసి ఇక అటు ఇటు చూస్తూ ఉందన్నమాట వాళ్ళ అన్నయ్య కోసము. మీరేం కర్రీస్ వండుకున్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇవైతే ఇక చేసేసుకొని నేనైతే రెడీ అయ్యి వెళ్ళాలన్నమాట. ఇక షాప్ దగ్గరికి వెళ్ళి ఇక మళ్ళీ ఈవినింగ్ వరకు అక్కడే ఉండాలనుకుంటున్నా. ఏమో మరి పాప ఏం చేస్తుందేమో, అందుకనేసి బట్టలు కూడా తొందర తొందరగా వాషింగ్ మిషన్లో వేసేసి బయట కూడా ఇప్పుడు ఎండేసినా కూడా 3:45కి అట్లా వదిలిపెడతారు బాబుని స్కూల్ నుంచి. ఇంకా మళ్ళీ బాబుని తీసుకొని రావచ్చు అక్కడ నుంచి అనేసి ఇక నేను కూడా అన్నం కనుక తినేసి వెళ్దామనేసి అనుకుంటున్నా. ఏమో మరి మళ్ళీ ఇప్పుడు మా హస్బెండ్ ఫోన్ చేసి అడుగుతా లంచ్ బాక్స్ టైం ఎప్పుడు ఏంటి అనేది. అడిగితే చెప్తే ఇక నేను లంచ్ బాక్స్ ఇద్దరికి పట్టుకొని అయితే వెళ్తా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక బాబు దగ్గరికి అయితే వెళ్తాం. నేను పాప రెడీ అయినాం అనమాట. పాపకైతే స్నానం అయితే చేయించిన, ఇక తీసుకొని అయితే వెళ్తున్నాం. పాపని నడవదు, ఎత్తుకొనే పోవాలి ఆమెని. రెడీ అయింది చూడండి, డోర్ దగ్గర ఉందన్నమాట. వెళ్దాం అనేసి ఇక నేను విండోస్ కనుక అన్నీ అయితే పెట్టేస్తున్నా.
వెళ్ళి బాబుకి బాక్స్ ఇచ్చి, అట్లనే మా హస్బెండ్కి కూడా బాక్స్ ఇచ్చి వస్తే ఈవినింగ్లో వస్తామేమో మరి, ఏమో తెలియదు. ఇక పాప ఏడిస్తే పడుకుంటుంది కదా మధ్యాహ్నం, ఇక పడుకుంటేనైతే తీసుకొని అయితే వస్తా. ఇంకో క్యారీ బ్యాగ్ అయితే బాబుది, బాబుకి బాక్స్ ఇచ్చేసి అట్లనే మా హస్బెండ్ కూడా బాక్స్ అయితే ఇచ్చేసి వస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్.